ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం గోవా క్యాసినో గురించి, ఆన్లైన్ క్యాసినో వెబ్సైట్స్ గురించి, ఆన్లైన్ యాప్స్ గురించి, ఆన్లైన్ యాప్స్ క్యాసినో గురించి కూడా ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. చాలామంది అడుగుతున్నారు, బ్రో కొన్ని క్యాసినో గేమ్స్ అయితే మన గోవాలో ఉండే నేమ్స్ లాగానే ఉన్నాయి, అవి నిజమేనా, అవి ఎక్కడి నుంచి రన్ అవుతున్నాయి, మాకు గోవా నుంచి రన్ అవుతున్నాయి అంటున్నట్టు మాకైతే అర్థమవుతుంది, మేము ఆడుతున్నామని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పేస్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏ దాంట్లో పడితే ఆ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక చిన్న న్యూస్ చెప్తాను. రీసెంట్గా కండోలియం అనే బీచ్ దగ్గర అంటే ఒకటి ఉందన్నమాట, అది ఏదో గోల్డెన్ క్యాసినో అని ఏదో ఉంది. అక్కడ ఒక స్కామ్ జరిగిందంట. ఓకేనా? ఏదంటే అసలు లైసెన్స్ లేకుండా అక్కడైతే లైవ్ ఆడిస్తున్నారంట. ఆడిస్తుంటే అది ఏదో మంది తెలిసి కంప్లైంట్ పెడితే అది వచ్చి రైడ్ చేశారంట పోలీసు వాళ్ళు. సో అలాంటి దాంట్లోకి 25 lakhs నుంచి 75 lakhs వరకు ఫైన్ వేస్తారంట. సో అది రీసెంట్గా జరిగిందనమాట, మీరు కూడా న్యూస్లో చూసే ఉంటారు. కండోలియం బీచ్ అంటే, కండోలియం అంటే కలంగూట్ కండోలియం దగ్గర అనమాట, అది మధ్యలో ఉంటుంది. సో నేను ఇంతకుముందు చూశాను, బట్ అది ఏందో అనుకున్నా, అంటే అంతలా ఐడియా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అది ఒక హోటల్లో నడిపిస్తున్నారు. చూడండి ఇలాంటిది ఎలా ఉంటుందో. సో 25 lakhs నుంచి 75 lakhs వరకు ఫైన్ వేసి ఏదో శిక్ష వేస్తారంట. ఇద్దరు స్టాఫ్స్, ఒక 9 మంది ఆడేతోళ్ళు అందరు దొరికినారంట. సో అలా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు గోవా గురించి చూసుకున్నట్టయితే గోవాలో చాలా రకాలుగా గేమ్స్ అయితే ఉన్నాయి. ఎగ్జాంపుల్ బిగ్ డాడీ, డెల్టన్, మన గోవా మన ఇది ఏమంటారబ్బా, ఇది మెజెస్టిక్ ప్రైడ్, డెల్టన్, ఇవన్నీ చాలా ఉన్నాయి. బిగ్ బి అని ఇవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ గేమ్స్ లీగల్గా వాళ్ళు అప్రూవల్ తీసుకుని ఎంతో కష్టపడి గోవాలో నీళ్ళపైన ఆడ హోటల్స్లో నడిపిస్తున్నారు. ఓకేనా? బట్ ఇది ఓకే, ఇది పక్కన పెడితే అలాంటి పేర్లతోనే సేమ్ అలాంటి పేర్లతోనే కొన్ని క్యాసినో గేమ్స్ అనేది క్రియేట్ చేసి ఆన్లైన్లోకి అయితే వదిలారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తానని గుర్తుపెట్టుకోండి, రీసెంట్గా కొన్ని తోన్ల అంటే గోవాలోనే ఏదో ఆన్లైన్ క్యాసినో గేమ్స్ అంటే డైరెక్ట్గా మొబైల్ ద్వారానే మొబైల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట. డైరెక్ట్గా ఓపెన్ చేస్తే మొబైల్లో కనిపిస్తుంది గేమ్స్ అయితే. అలాంటివి తయారు చేస్తే రీసెంట్గా బ్యాన్ చేశారు. ఓకేనా? అది పక్కన పెడితే ఇప్పుడు Goa games, Goa big daddy games, Goa casino games, Goa big daddy casino అని ఈ విధంగా అయితే చాలా రకాలుగా ఆన్లైన్లో యాప్స్ అలాగే వెబ్సైట్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇవి ఎట్లా రన్ అవుతున్నాయంటే విదేశాల్లో ఉన్నతోళ్ళు అట్ట ఇక్కడ అక్కడిక్కడ ఉన్నతోళ్ళు ఏం చేస్తుంటారంటే గోవాలో బెస్ట్ ఏది గోవా, తర్వాత సిక్కిం, తర్వాత డామన్ ఉంది. ఓకేనా? ఈ మూడు అయితే లీగల్ ప్లేస్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫేమస్ అయింది గోవా. గోవాలో ఇప్పుడు గోవా గురించి అందరూ తెలుసు, ఈ మన ఇండియా మొత్తానికి తెలుసు. ఇప్పుడు అవతల వాళ్ళకి క్లూ ఏముంది, అరే గోవా అంటే బిగ్ డాడీ నెంబర్ 1 ఉంది, సో ఇంకా అలాంటి గేమ్ తయారు చేయాలి, అలాంటి గేమ్ యాప్ తయారు చేయాలని చెప్పేసి తయారు చేసి ఆన్లైన్లో వదులుతున్నారు. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అరే ఇది నిజమే కదా, గోవాలో ఉంది కదా, అది ఇక్కడ రెడీ అవుతుంది కదా అని చెప్పేసి ఆ గేమ్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఆడుతున్నారు. సో ఇంతకుముందు నేను కూడా అలాగనే అనుకున్నా, కానీ అది కాదు, ఇది తప్పు. ఇవి కొన్ని మాఫియా అయితే ఇట్లా ఈ విధంగా అయితే రన్ చేస్తుంది అనమాట. ఓకేనా? మన ఇండియాలో కూడా ఈ విధంగా రన్ చేస్తున్నారు, కానీ VPN connect చేసి వేరే దేశాలకి కనెక్ట్ చేసి అయితే పడేస్తున్నారు. ఓకేనా? సో దాన్ని ట్రేస్ చేయడం కొంచెం ఇబ్బంది, కానీ ట్రేస్ చేస్తే మాత్రం పక్కాగా దొరుకుతారు. ఎందుకంటే మన గవర్నమెంట్కి అన్ని పాసిబులే. ఓకేనా? VPN connect చేస్తే కూడా VPN ఎక్కడి నుంచి ఏ సర్వర్ నుంచి కనెక్ట్ అయింది, ఆ సర్వర్ ఎవరిది, ఆ యాప్ ఎవరిది అనేది ఈజీగా కనుక్కుని వాళ్ళతో డీటెయిల్స్ తీసుకునేంత పవర్ ఉంది, అయినా కనుక్కోరు. ఓకేనా? సో ఈ విధంగా, సో అందుకే చెప్తున్నాను, ఆన్లైన్లో చాలా రకాలుగా యాప్స్ అయితే వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. ఏవి గోవాలో ఉండే నేమ్స్ పెట్టుకొని పెడుతున్నారు, అవన్నీ నమ్మకండి. గోవాలో అప్రూవల్ ఇచ్చినది ఒకే ఒకటి, అది షిప్లో, అలాగే డైరెక్ట్గా ఒక ఏమంటారు హోటల్స్లో, అంతే. ఓకేనా? అంతకుమించి అయితే ఏం లేదు, ఎక్కడైతే ఆన్లైన్లో అయితే లేదు. గైస్, ఇలా వెబ్సైట్స్ తయారు చేసి అయితే పెడతారు. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే, అరే ఉన్నాయి కదా అని చెప్పేసి అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఆ మనీ ఏం చేస్తున్నాయంటే గవర్నమెంట్కి అది ఇల్లీగల్. ఒకవేళ గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతూ పోతే ఎక్కడైతే 10% ఉందో అక్కడ 30%, 30% ఉండేది 50% కట్టినారనుకోండి, ఖచ్చితంగా చెప్తున్నాను గోవా మన గవర్నమెంట్ అప్రూవల్ చేసేస్తుంది, అంతే. ఎందుకంటే ట్యాక్స్ అట్లా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇవి ఏవైతే ఉన్నాయో వేరే వేరే దేశాల నుంచి మన దేశాల్లో కూడా చాలామంది క్రిప్టో కరెన్సీ యూజ్ చేస్తున్నారు. క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ అయితే యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే యాప్స్ వదిలేక డైరెక్ట్గా క్రిప్టో కరెన్సీ లేదంటే బిట్ కాయిన్ ద్వారా మనీ ట్రాన్సాక్షన్ జరుపుతున్నారు. అంత ఈజీగా అయితే దొరకరు. ఓకేనా? బ్యాంక్స్ యూపీఐలు అయితే ఈజీగా పట్టుకుంటారేమో కానీ ఈ బిట్ కాయిన్ అనేది మన యూఎస్ఏ పట్టుకోవడం చాలా ఇంపాసిబుల్. అంటే ట్రై గట్టిగా చేశారనుకోండి ఇట్లా దొరుకుతారు, ట్రై చేయలేకపోయేది అనుకో పైన పైన చూసి వదిలేస్తారనుకో దొరకరు అలా. అండ్ ఇంకోటి ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఖచ్చితంగా వేరే దేశాల నుంచి డాలర్స్ బిట్ కాయిన్ అయితే యూస్ చేస్తున్నారు, కానీ మన ఇండియాలో అయితే ఏమైతే చాలామంది యూపీఐ లేకుంటే బ్యాంక్ డీటెయిల్స్ ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట. మొబైల్ నెంబరు ఈ విధంగా ఉంటే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఈజీగా మనీ బ్లాక్ అయిపోతుంది. చాలామంది మన ఇండియాలో కొన్ని వందల కోట్లు ఫ్రీజులు చేసుకుంటూ పోతున్నారు. ఓకేనా? కానీ అన్ఫ్రీజ్ చేయడం చాలా కష్టం. అంటే ఏదైతే హోల్డ్లో మనీ పడినదో దాన్ని హోల్డ్ నుంచి బయటకు తీయడం చాలా కష్టం, అది అంత ఈజీగా కాదు. బ్యాంక్ అన్ఫ్రీజ్ ఫ్రీజ్ అవ్వడానికి సింపుల్ కారణాలు పోయి మనం చెప్తే తీసేస్తారు, అది మనం పోయి మాట్లాడితే కూడా తీసేస్తారు. కాకపోయినా మీరు మీ మనీ హోల్డ్లో నుంచి బయటికి రావాలంటే రాదు అప్పుడు ఇంత ఈజీగా, అలా ఉంటుంది. ఇప్పుడు గోవాకి వెళ్ళు, గోవాలో ఒక 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయి, 1 కోటి గెలుచుకో, బయటికి రానికి లీగల్ మనీ అది. ఓకేనా? లీగల్ మనీ అయినా ఇక్కడ మన ఇది ఎయిర్పోర్ట్ కాడికి వస్తే పట్టుకుంటారు. అదే గోవా ఎయిర్పోర్ట్ నుంచి గోవా వాళ్ళు చెప్తే, అంటే ఏదైతే బిగ్ డాడీ వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు నేను బిగ్ డాడీలో గెలిచినాను, అదే అమౌంట్ ఎయిర్పోర్ట్ తీసుకుపోయినా, గోవా బిగ్ డాడీ వాళ్ళు ఫోన్ చేస్తే అవును ఇంత గెలిచినాడని చెప్తే పంపిస్తారేమో, పంపిస్తారు అంతే. కానీ ఇప్పుడు చూడండి, అంటే నేను అంతటి ఏం తీసుకపోలేదులే ఎప్పుడు కూడా, ఓకేనా. కానీ నేనేమని చెప్తున్నానంటే సో ఈ విధంగా జరుగుతుంది. అదే నేను ఆన్లైన్లో ఆడినా అవి తీసుకోపోతున్నా అంటే ఊరుకుంటారా, మనీ అంత బ్లాక్. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు చాలా రకాలుగా అయితే డల్టిన్ అని, గోవా బిగ్ డాడీ అని, మన బిగ్ బి అని, ఇవన్నీ చాలా రకాలుగా అయితే ఆన్లైన్లో నడుస్తున్నాయి. అవన్నీ ఫేకు, ముందే చెప్తున్నాను, అవన్నీ ఫేకు, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు.
చేస్తే మాత్రం మనీ పోతాయి. అవి ఇల్లీగల్, ఎందుకంటే గోవాకి మన గవర్నమెంట్కి ఎక్కువ ట్యాక్స్ వస్తలేదు కాబట్టి, అవి గవర్నమెంట్కి రూపాయి ట్యాక్స్ రాదు కాబట్టి అవి ఇల్లీగల్ కాబట్టి. సో చెప్తున్నాను, దాంట్లో నుంచి మీ బ్యాంక్లోకి మనీ వస్తే ఆ money account freeze, money hold అయిపోతుంది. సో ఇవే జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే అండర్ గ్రౌండ్లో నడిపిస్తున్నారు, మన ఇండియాలోనే చాలా తోన్లో నడిపిస్తున్నారంట. ఓకేనా? ఇది నేను చెప్పింది కాదు, న్యూస్లో వచ్చినదే, ఆఖరి గూగుల్ తల్లి అడిగినా కూడా చెప్తుంది. ఓకేనా? సో నడిపిస్తున్నారంట, కానీ అది తీయలేం కదా, ఎవరు తీస్తారు చెప్పండి, ఎక్కడి నుంచి తీస్తారు? ఓకేనా? అది ఎక్కడో VPN connect చేసుకుంటారు, సర్వర్ వేరేతోనే ఉంటుంది. ఒక 5,000 నిజం చెప్తున్నా, ఒక 20,000 పడేస్తే ఒక వెబ్సైట్ తయారైపోతుంది. ఒక వెబ్సైట్ తయారైతుంది, అందులో USDT add చేయొచ్చు, అన్నీ యాడ్ చేయొచ్చు, అయిపోతుంది. ఏముంది, సింపుల్. అవి దాంట్లో గురించి పెద్ద అవసరమైతే లేదనమాట. డిపాజిట్ మీద క్లిక్ చేయాలన్నా చాలా రకాలుగా డిపాజిట్ ఆప్షన్స్ వస్తాయి. కొన్ని కొన్ని తోన్లో UPI ఉంటుంది, ఒకటి బిట్ కాయిన్ ఉంటుంది, వ్యాలెట్ ఉంటుంది, మన ఇది USDT ఉంటుంది. అవన్నీ క్రియేట్ చేయొచ్చు. 20,000 పెడితే అయిపోయి, జస్ట్ 20,000 పెడితే ఒక యాప్ తయారైపోతుంది, ఒక వెబ్సైట్ తయారైపోతుంది. సో అలా అని చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను, ఆన్లైన్ గేమ్స్కి దూరంగా ఉండండి, ఎవరు కూడా ఇరుకుపడకండి, ఇరుకుపడితే మాత్రం రాదు. ఓకేనా? సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి చిన్న చిన్న కమిషన్స్ వచ్చినా కూడా దాన్ని మార్కెట్లోకి వదులుతారు. ఇప్పుడు మీరు చూశారు, ఇప్పుడు గేమింగ్ ఇప్పుడు నార్మల్గా చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఆన్లైన్ ఇప్పుడు బయట బీర్ షాప్ ఉంటుంది, వైన్ షాప్ ఉంటుంది. వైన్ షాప్లో మందు తయారు చేసేది తప్పు కాదు, ఆ మందు ఇప్పుడు వాడి యజమానిది తప్పు కాదు, దాంట్లో పనిచేసే వాళ్ళు తప్పు కాదు, వాడు ఎవరైతే అప్రూవల్ తీసుకుని వాడు పెట్టాడో తప్పు కాదు, మనం వచ్చి తాగుతాం చూడు అది తప్పు అనమాట. ఓకేనా? సో అలా, సో అంతకుమించి అయితే నేనేం చెప్పలేను. సో జాగ్రత్తగా అయితే ఉండండి, ఈ ఆన్లైన్ గేమ్స్ జోలి కూడా పోకండి. ఇవి కూడా అంతే, తప్పు తయారు చేసిన తప్పు కాదు, అవి మనం ఆడుతున్నాం తప్పు అనమాట. అలా ఓకేనా?